శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్ నారాయణీయం 38వ దశకము. శ్రీమన్ నారాయణీయం అష్టాత్రింశతితమం దశకం. ఆనందరూప భగవన్నయితేవతారే ప్రాప్తే ప్రదీప్త భవదంగనిరీయమాణైః కాంతివ్రజైరివ ఘనాఘనమండలైర్ధ్యాం ఆవృణ్వతి విరరుచే కిల వర్షవేళ. ఆనందరూప భగవన్ అయి తే అవతారే ప్రాప్తే ప్రదీప్త భవదంగ నిరీయమాణైః కాంతివ్రజైః ఇవ ఘనాఘనమండలైః ధ్యాం ఆవృణ్వతి విరరుచే కిల వర్షవేళాం. ఘనాఘనమండలైర్ధ్యాం ఆవృణ్వతి విరరుచే కిల వర్షవేళ. ఆనందరూప భగవన్నయితేవతారే ప్రాప్తే ప్రదీప్త భవదంగనిరీయమాణైః కాంతివ్రజైరివ ఘనాఘనమండలైర్ధ్యాం ఆవృణ్వతి విరరుచే కిల వర్షవేళాం. అలా ఆ పరమాత్ముడు ఉద్భవిస్తున్నాడు అనే సమయంలో విపరీతమైనటువంటి వర్షాలు పడతాయి. శ్రావణ మాసం బహుళ పక్షం పైకి కిందికి ధారలుగా వర్షాలు పడుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో పరమాత్ముడైనటువంటి ఆ ఆనంద స్వరూపుడైనటువంటి భగవంతుని యొక్క ఆవిర్భావం జరిగింది. నీ అవతారం ప్రాప్తించే సమయంలో నీ శరీరం నుంచి నల్లని కాంతులన్నీ వచ్చాయి. పైనుంచి నీలి మేఘాలన్నీ నీలిగా నల్లగా ఉన్నాయి, దట్టంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ పుట్టినటువంటి నువ్వు కూడా నల్లని దేహంతో మెరిసిపోతూ ఉన్నాయి. ఆ మేఘాల నుంచి వచ్చే మెరుపు కాంతితో నీలమణి లాగా నువ్వు మెరిసిపోతూ ఉన్నావు. అలా వర్ష ఋతువు చాలా ప్రకాశించింది. ఆశా సుశీతలతరాసు పయోదతోయైః ఆశాసితాప్తి వివశేషు చ సజ్జనేషు నైషాకరోదయ విధౌ నిశి మధ్యమాయై క్లేశాపహస్త్రిజగతాం త్వమిహావరాసీః. ఆశాసు శీతలతరాసు పయోదతోయైః ఆశాసితాప్తి వివశేషు చ సజ్జనేషు నైషాకరోదయ విధౌ నిశి మధ్యమాయాం క్లేశాపహస్త్రిజగతాం త్వమిహావరాసీః.
కురుస్తున్నాయి. చాలా వర్షాలు కురవడం వల్ల దిక్కులన్నీ కూడా చల్లబడ్డాయి. ఆశాసు శీతల తరాసు పయోదతోయైహి పయోదతోయైహి, ఆ మేఘాల నుంచి వచ్చేటటువంటి నీరు అంత ఘనంగా పడడం వల్ల దిక్కులన్నీ కూడా చల్లబడ్డాయట. అలాగే ఆశాసితాప్తి వివశేషు చ సజ్జనేషు, నిన్నే నిరంతరంగా ధ్యానిస్తున్నటువంటి మునులంతా కూడా ఆ భగవంతుని పరమాత్మ అవతారం జరిగింది అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉన్నారట, ఆనంద పరవశులైపోతున్నారట. నైషాకరోదయ విధౌ, ఇలా నిశి రాత్రిలో నిశి మధ్యమాయాం మిట్ట నడి రాత్రి రూపన చాలా చీకటిగా ఉన్న సమయంలో క్లేశాపహస్త్రి జగతాం, మూడు లోకాల యొక్క కష్టాలన్నీ పోగొట్టేట్టుగా త్వమిహావరాశి నువ్వు అక్కడ ఆవిర్భావం జరిగింది, నీ యొక్క ఆవిర్భావం జరిగింది. ఆశాశు శీతలతరాశు పయోదతో యైః ఆశాసితాప్తి వివశేషు చ సజ్జనేషు నైషాకరోదయ విధౌ నిశి మధ్యమాయాం క్లేశాపహస్త్రిజగతాం త్వమిహావరాసీః. త్రిజగతాం మూడు లోకాల యొక్క క్లేశాపహ కష్టాలన్నీ పోగొట్టే కోసం త్వం నువ్వు ఇహ ఇక్కడ ఈ భూమి మీద విరాసీహి వెంటనే నువ్వు ఆవిర్భవించావు అని కవి ఆ కృష్ణుడైనటువంటి గురువాయూరప్పకు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ మనం ఆ పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావం జరిగింది కాబట్టి నారాయణ నారాయణ అని 16 సార్లు ఒకసారి ఆ స్వామిని తలుచుకుందాం. నారాయణ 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 నారాయణ. బాల్యస్పృశాపి పువపుషా దదుషా విభూతిః ఉద్యత్కిరీటకటకాంగదహారభాసా శంఖారి వారిజ గదా పరిభాసితేన మేఘాసితేన పరిలేసిత సూతిగేహే. బాల్యస్పృశాపి వపుషా దధుషా విభూతిః ఉద్యత్ కిరీట కటకాంగద హారభాస శంఖారి వారిజ గదా పరిభాసితేన మేఘాసితేన పరిలేసిత సూతిగేహే. నువ్వు బాలునిగా ఆవిర్భవించావు. మరి ఎలా ఆవిర్భవించావు? మెత్తనైనటువంటి శరీరమైనటువంటి నీలమేఘ కాంతులు కలిగినటువంటి దేహం ఉందట.
ఉద్యత్ కిరీట కటకాంగద హారభూస, శంఖు చక్రం గద పద్మాలు కూడా పట్టుకుని ఉన్నావు. అలాగే నీ చేత శంఖారి వారిజ గద, శంఖం వారిజ పద్మం గద గద పట్టుకున్నది. కిరీటం చక్కనైనటువంటి మనులతో పొదిగినటువంటి మెరిసిపోయేటటువంటి కిరీటం, భుజకీర్తులు, కంకణాలు, మనులు, హారాలు అన్నిటితో సహా నువ్వు ఆవిర్భవించావు. అలా నీ శోభలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి చెరసాలంతా కూడా నీ ఆవిర్భావం వల్ల ప్రకాశించింది. వక్షస్థలీ సుఖనిలీన విలాస లక్ష్మీం మందాక్షలక్షిత కటాక్ష విమోక్షభేదైః త్వన్మందిరస్య ఖలహంస కృతామలక్ష్మీం ఉన్మార్జయన్నివ విరేజిత వాసుదేవ. వక్షస్థలీ సుఖ నిలీన విలాస లక్ష్మీం మందాక్ష లక్షిత కటాక్ష విమోక్ష భేదైః త్వన్మందిరస్య ఖలహంస కృతామలక్ష్మీం ఉన్మార్జయన్నివ విరేజిత వాసుదేవ. వక్షస్థలీ సుఖనిలీన విలాస లక్ష్మీ మందాక్షలక్షిత కటాక్ష విమోక్షభేదైః తన్మందిరస్య కలహంస కృతామలక్ష్మీం ఉన్మార్జయన్నివ విరేజిత వాసుదేవ. ఎలా ఉంది? నీ వక్షస్థంలో సుఖంగా నిలిచి విలాసంగా ఉన్నటువంటి నీ మీద విలాసమైనటువంటి చూపులు ప్రసరించేటటువంటి లక్ష్మీదేవి కటాక్ష వీక్షణాలు అలా సిగ్గుతో చూస్తుందా అన్నట్టుగా ఉన్నాయి. ఆ తర్వాత మందాక్ష లక్షిత కటాక్ష విమోక్ష భేదైః, అందరి యొక్క చీకట్లో ఉన్నటువంటి ఆ చెరసాలలో కంసుని యొక్క దుష్టేష్టలను అంత ఆవరించినటువంటి అలక్ష్మిని నిర్మూలించేట్టుగా నువ్వు ప్రకాశిస్తూ ఉన్నావు. అలాగా ఉన్నటువంటి ఉన్మార్జయన్నివ విరేజిత వాసుదేవ, ఆ వాసుదేవుడు వెంటనే నిన్ను చూస్తూ ఉన్నాడు. కంసుని పీడల వల్ల బాధపడుతున్నటువంటి చీకట్లన్నీ తొలగుతున్నాయా అన్నట్టుగా ఉన్నటువంటి నీ రూపాన్ని అలా వాసుదేవుడు దేవకీ వసుదేవులు చూస్తూ ఉన్నారు. శౌరిస్తు ధీరముని మండల చేతసోపి దూరస్థితం వపురదీక్ష నిజేక్షణాభ్యాం ఆనంద బాష్ప పులకోద్గమ గద్గదార్ద్రః తుష్టావదృష్టిమకరందర సంభవంతం. శౌరిస్తు ధీర మునిమండల చేతసోపి దూరస్థితం వపురదీక్ష్య నిజేక్షణాభ్యాం ఆనంద బాష్ప పులకోద్గమ గద్గదార్ద్రః తుష్టావదృష్టి మకరంద రసం భవంతం.
శౌరిస్తు ధీరమునిమండలచేతసోపి దూరస్థితం పునర్వపురుదీక్ష నిజేక్షణాభ్యాం ఆనంద బాష్పపులకోద్గమగద్గదార్ద్రః తుష్టావదృష్టిమకరందర సంభవంతం. ఎలా ఉన్నావు? ఆనంద స్వరూపుడవై ఉన్నావు నువ్వు అక్కడ. ఓ ప్రభు, నీ దివ్య రూపాలు ఎలా ఉన్నాయి? జితేంద్రియుల యొక్క నియమ నిష్టలన్నీ కూడా మహర్షుల యొక్క మనస్సుకి అందరానిదైనటువంటి నీ దివ్యమంగళ విగ్రహం అక్కడ కనిపిస్తూ ఉంది. అక్కడ వసుదేవుడు దేవకి చూసిన వెంటనే ఉప్పొంగిపోయినాయి మనస్సులంతా కూడా ఉప్పొంగి సంతోషపడిపోతున్నారు. ఆయన నేత్రాల నుంచి, వసుదేవుని యొక్క నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు కారుస్తూ ఉన్నాయి. దేహం అంతా కూడా పులకితమైపోయింది. కంఠం ఆ సంతోషంతో పైకి రాకుండా గద్గదమైపోయినది. అలాగా ఆ కృపారసాన్ని ప్రసరింపజేస్తున్నటువంటి నిన్నుతో ఆ వసుదేవుడు నిన్ను నిరంతరంగా స్తుతి చేస్తున్నాడు. ఇంత చక్కని ఆవిర్భావం చేసినటువంటి ఆ పరమాత్మమైనటువంటి నీవు తండ్రి అని కూడా అనుకోకుండా ఆ వసుదేవుడు నిన్ను అనేక రకాలుగా స్తుతించాడు. దేవ ప్రసీద పరపూరుషతాపవల్లి నిర్లూనదాత్ర సమనేత్ర కళా విలాసిన్ భేదానపా కురు కృపా గురుభిః కటాక్షైః ఇత్యాది తేన ముదితేన చిరం నుతో భూః. దేవ ప్రసీద పరపూరుష తాపవల్లి నిర్లూనదాత్ర సమనేత్ర కళా విలాసిన్ భేదానపాకురు కృపా గురుభిః కటాక్షైః ఇత్యాది తేన ముదితేన చిరం నుతో భూః. దేవ ప్రసీద పరపూరుషతాపవల్లి నిర్లూనదాత్ర సమనేత్ర కళా విలాసిన్ భేదానపా కురు కృపా గురుభిః కటాక్షైః ఇత్యాది తేన ముదితేన చిరం నుతో భూః. దేవా పరమపురుష, తాపాలనే తీగలన్నింటినీ కూడా ఖండించేటటువంటి కొడవలి వంటి వాడివైనటువంటి ఓ కొడవలి స్వరూపమైనటువంటి ఓ పరమాత్మ, సర్వనియంతవు నువ్వు. అలాగే నీ అంశతోనే జన్మించినటువంటి నువ్వు మాయతో ఈ జగత్తునంతా కూడా సృష్ట్యాది క్రీడా విలాసమైనటువంటి ఓ దేవుడా, ఓ దేవా, ఓ దైవమా, మమ్మల్ని గురు కటాక్షం కలిగేట్టుగా చేయమని మాటి మాటికి వసుదేవుడు ఆ చిన్న బాలుడైనటువంటి, ఇంకా పేరు కూడా పెట్టలేదు, మనకు కృష్ణుడు కృష్ణుడు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం పరమాత్మని కృష్ణుడనే పిలుచుకుంటున్నాం. అలాంటి పరమాత్మని నానా విధాలుగా స్తుతించాడు ఆయన. ఆ స్తుతించ వసుదేవుని చేత చాలా కాలం స్తుతించినప్పుడు ఇంకా అనుకుంటాడు, ఇంకా తెల్లవారిపోతుంది అని చెప్పేసి వెంటనే పరమాత్మమైనటువంటి నువ్వు వసుదేవుణ్ణి వెంటనే తన సంతోషం నుంచి బయటికి రప్పించి మాత్రాచనేల సలిలా స్తుతగాత్రవల్లి స్తోత్రైరభిష్టుత గుణ కరుణాలయస్త్వం ప్రాచీన జన్మయుగలం ప్రతిబోధ్యతాభ్యాం మాతుర్గిరా దధిత మానుష బాలవేషం. మాత్రా చ నేత్రసలిలా స్తృతగాత్రవల్యా స్తోత్రైః అభిష్టుత గుణః కరుణాలయస్త్వం ప్రాచీన జన్మ యుగలం ప్రతిబోధ్యతాభ్యాం మాతుః గిరా దధిత మానుష బాలవేషం. వెంటనే ఆ తల్లి అయినటువంటి దేవకి కూడా చాలా సంతోషించిపోయింది. ఆమె కళ్ళ నుంచి కూడా ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. వివిధ రకాలుగా నిన్ను స్తోత్రిస్తూ ఉన్నది, నీ యొక్క దివ్య గుణాలన్నీ కూడా కీర్తిస్తూ ఉంది. ఆనంద పరవశంతో ఆమె నిన్ను కీర్తిస్తున్నప్పుడు వెంటనే ఆమెకి ఇలా చెప్పావు, వాళ్ళ దేవకి వసుదేవుల యొక్క రెండు గత జన్మల గురించి నువ్వు చెప్పావు. పృష్ణి సుతపుడు అనేటటువంటి దంపతులకు పృష్ణి గర్భుడు అనే పేరుతో నువ్వు ఆవిర్భవించావు. అలాగే అదితి కశ్యపులుగా ఉన్నప్పుడు వామనుని పేర నువ్వు చేసావు. ఆ వాళ్ళే మళ్ళీ దేవకీ వసుదేవులుగా ఇక్కడ జన్మనెత్తారు. జన్మనెత్తి కృష్ణుడిగా నువ్వు వాళ్ళకి ఉద్భవించావు. ఆ విషయాలన్నీ కూడా చెప్పి వెంటనే నువ్వు ఇవన్నీ చెప్తుంది దేవకీమాత చెప్తుంది, ఇంత విభూతుల నీ విభూతులు అయినటువంటి శంఖు చక్ర గదాలతో పుడితే అందరు నిన్ను పరమాత్మ అనుకుంటారు. ఇలాంటి ఆ రూపాన్ని ఉపసంహరించుకొని నాకు బాలునిగా దర్శనమిమ్మని అడుగుతుంది ఆ తల్లి. వెంటనే అవన్నీ ఉపసంహరించుకొని వెంటనే బాలునిగా ఆ దేవకీ చేతులలో నిలిచి ఉంటాడు ఆ కృష్ణుడు. త్వత్ప్రేరితస్తదను నంద తనూజయాతే వ్యత్యాసమారచయితుం సహి శూరసూనుః త్వాం హస్తయోరథిత చిత్త విధార్యమార్యైః అంబోరుహస్తకలహంస కిశోరరమ్యం. త్వత్ప్రేరితః తదను నందతనూజయాతే వ్యత్యాసమారచయితుం సహి శూరసూనుః త్వాం హస్తయోః అధితచిత్త విధార్యమార్యైః అంభోరుహస్త కలహంస కిశోర రమ్యం. త్వత్ప్రేరితస్తదను నందతనూజయాతే వ్యత్యాసమారచయితుం సహి శూరసూనుః త్వాం హస్తయోరధితచిత్త విధార్యమార్యైః అంభోరుహస్తకలహంస కిశోరరమ్యం. అలాంటి సమయంలో ఆ నందగోపుని ఇంటికి తీసుకొని పోయి అతని కూతురైనటువంటి యోగమాయను ఇక్కడికి తీసుకురమ్మని నువ్వు వెంటనే ఆ దేవకి వసుదేవులకి చెప్పావు. చెప్పేసి నీవే ప్రేరణ చేసావు వాళ్ళకి. అంతా నీ ప్రేరణ వల్లనే ఈ క్రియలన్నీ జరుగుతున్నాయే తప్ప మామూలు విషయం కాదు ఇది. అలాగే ఆ యోగమాయ అక్కడ ఏం చేస్తుంది?
అప్పుడు నీ ప్రేరణ చేత యశోద పక్కలో ఉన్నటువంటి పిల్లను తీసుకువచ్చి ఇక్కడ నన్ను అక్కడ ఉంచిరమ్మని నువ్వు వెంటనే నీవు చెప్పినటువంటి మాటలన్నీ పాటించడం కోసం వసుదేవుడు మునుల చిత్తంలో నిరంతరంగా ఉండేటటువంటి నిన్ను తన చేతులలోకి తీసుకొని ఆ నందగోకులానికి వెళ్ళడానికి ప్రయాణం అవుతూ ఉంటాడు. అలాంటి సమయంలో నువ్వు ఎలా ఉన్నావంటే అంభోరుహస్త కలహంస కిశోర రమ్యం, అప్పుడే పెద్దగా విచ్చుకున్నటువంటి కమలాలలో అక్కడ ఉన్నటువంటి కలహంసల యొక్క పిల్లలు ఉంటే ఎంత అందంగా ఉంటాయో అలా ఉన్నటువంటి నిన్ను ఆ వసుదేవుడు చేతులలోకి తీసుకున్నాడు. జాతా తదా పశుపసద్మనియోగ నిద్రా నిద్రా విముద్రితమథా కృత పౌరలోకం త్వత్ప్రేరణాత్ కిమివ చిత్రమచేతనైర్యత్ దారై స్వయం వ్యఘటి సంఘటితైః సుగాఢం. జాతా తదా పశుపసద్మని యోగ నిద్రా నిద్రా విముద్రిత మథాకృత పౌరలోకం త్వత్ప్రేరణాత్ కిమివ చిత్రమచేతనైర్యత్ ద్వారై స్వయం వ్యఘటి సంఘటితైః సుగాఢం. జాతా తదా పశుపసద్మనియోగ నిద్రా నిద్రా విముద్రితమథా కృత పౌరలోకం త్వత్ప్రేరణాత్ కిమివ చిత్రమచేతనైర్యత్ ద్వారై స్వయం వ్యఘటి సంఘటితైః సుగాఢం. అక్కడ నందగోకులంలో నందగోపుని ఇంట మాయా యోగమాయ జన్మించింది. ఆ యోగమాయ ప్రేరణ చేత నందకులంలో ఉన్న వాళ్ళంతా కూడా గాఢ నిద్రలో, ఇంట్లో ఉన్నవాళ్ళు, బయట ఉన్నటువంటి పశుపసద్మని నందగోకులంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆ యోగమాయ యొక్క ప్రేరణ వల్ల గాఢ నిద్రలోకి మునిగి ఉన్నారు. నిద్రా విముద్రిత కృత పౌరలోకం, అక్కడ ఉన్నటువంటి పౌరులంతా కూడా గాఢమైనటువంటి నిద్రలో మునిగిపోయి ఉన్నారు. త్వత్ప్రేరణాత్ నీ ప్రేరణ వల్ల కిమివ చిత్రం అచేతనైర్యత్, ఎంత ఆశ్చర్యం కదా, నీ ప్రేరణ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ద్వారై స్వయం, అక్కడ ఇక్కడ చెరసాలలో ఉన్నటువంటి ద్వారాలన్నీ కూడా స్వయంగా వ్యఘటి సంఘటితై అలాగ తెరిచేసుకున్నాయి. ఇదంతా కూడా నీ ప్రేరణ వల్లనే జరుగుతూ ఉంది. కారాగారం యొక్క ద్వారాలన్నీ కూడా తమంత తామే తెరుచుకొని వెళ్ళడానికి ఆయనకి దారిని ఇచ్చాయి. శేషేన భూని పరివారిత వారినాథ స్వైరం ప్రదర్శిత పథో మణిదీపితేన త్వాం ధారయన్ సఖలు ధన్యతమః ప్రతస్థే సోయం త్వమీశ మమ నాశయ రోగవేగాన్.
శేషేన భూరి ఫణ వారిత వారినాథ స్వైరం ప్రదర్శిత పథో మణిదీపితేన త్వాం ధారయన్ స ఖలు ధన్య తమః ప్రతస్థే సోయం త్వమీశ మమ నాశయ రోగవేగాన్. శేషేన భూరి ఫణవారిత వారినాథ స్వైరం ప్రదర్శిత పథో మణిదీపితేన ద్వారం త్వాం ధారయన్ స ఖలు ధన్యతమః ప్రతస్థే సోయం త్వమీశ మమ నాశయ రోగవేగాన్. ఆ వాసుదేవుడు నిన్ను గోకులానికి తీసుకుపోవాలి అనుకొని ఒక బుట్టలో, చక్కనైనటువంటి బుట్టలో మెత్తనైనటువంటి పట్టు వస్త్రాలన్నీ పెట్టి తీసుకువెళ్ళడానికి తల మీద పెట్టుకొని బయలుదేరాడు. ఎలా ఉంది? విపరీతమైనటువంటి వర్షాలు పడుతూ ఉన్నాయి. మరి వెళ్ళాలి, ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఇంకా తెల్లవారిపోతుంది, ఆ లోపున కంసునికి తెలిసే లోపున నిన్ను నందగోకులానికి చేర్చాలి అని చెప్పేసి ఆ వసుదేవుడు బయలుదేరాడు. చెరసాల తలుపులన్నీ కూడా తెరుచుకున్నాయి. వెంటనే బయలుదేరాడు. ఆ యమునా నది ఇక్కడి నుంచి మధురానగర్ నుంచి ఆ గోకులానికి యమునా నది మధ్యలో ఉంటుంది. ఉవ్వెత్తున పరవళ్లతో పొంగి పొర్లుతూ ఉన్నది. అలాంటి యమునా నది దగ్గరికి వెళ్ళేసి వెళ్ళడానికి ఆ వర్ష చేశాడు. బయటికి వచ్చేసరికి వర్షధారలు పడకుండా ఆదిశేషుడు తన పడగలతో నిన్ను మొత్తంగా కూడా కప్పేశాడు. నీ మీద ఒక్క నీటి చుక్క కూడా పడకుండా ఆదిశేషుడు తన పడగలతో నిన్ను పట్టుకున్నాడు. అలాగే ఆదిశేషుని తల మీద ఉన్నటువంటి మనులేవైతే ఉన్నాయో చాలా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. ఆ వసుదేవునికి దారి చూపించాయట. అలా బయలుదేరి నందగోకులానికి వెళ్తూ బయలుదేరాడు. అట్టి ఓ ఇన్ని గొప్పనైనటువంటి కార్యాలన్నీ చేసేటటువంటి ఓ గురువాయూరప్ప, నువ్వు మమ్మ సోయం త్వమీశ, నువ్వే స్వయంగా ఇవన్నీ గొప్పనైనటువంటి పనులన్నీ చేసేటటువంటి ఓ గురువాయూరప్ప, రోగవేగ నాలో మమ నా యొక్క రోగవేగ నాలో ఉన్నటువంటి నాశనమైనట్టు కాకున్నటువంటి ఈ రోగాలన్నీ తీసివేసి నాశయ, నా రోగాలను కూడా నాశనం చేసి నిరంతరంగా నా చేతులతో నిన్ను పూజించేట్టుగా, నా కాళ్ళతో నీ దగ్గరికి వచ్చేలాగా చేసుకోవయ్యా అని నా మాటి మాటికి కృష్ణునితో మొరబెట్టుకుంటూ ఉన్నటువంటి ఆ నారాయణ భట్ట తిరిగి నమస్కరించుకుంటూ ఈ దశకం సమాప్తం చేసుకుందాం. ఇది టుగెదర్ ఇంకా నందగోకులానికి కృష్ణుడు ఎలా వెళ్ళాడనే విషయాన్ని మనం వచ్చే దశకంలో తెలుసుకుందాం. ఇది అష్టాత్రింశ దశకం సమాప్తం. ఈ నా చిన్న ప్రయత్నాన్ని అందరూ కూడా విని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఒకవేళ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. ధన్యవాదాలు.